మీరు ఆంధ్ర
నమస్తే కారంపూడి మాజీ సర్పంచ్ కారంపూడి.
బాగున్నారా? బాగున్నారన్నా? బాగున్నారా?
వినోదనా ఒకసారి ఆగు.
బాగున్నారా?
వెనక్కి చూసుకో, వెనక్కి చూసుకో.
చూసా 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 చూసా.
Okay sir. రా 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 రా.
ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ఒక్క పార్టీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటివరకు పరిపాలిస్తున్న పార్టీ ఏ పార్టీ కూడా లేదు. 5 ఏళ్ళకు ఒకసారి మారుతూనే ఉంటాయి చాలా చాలా రాష్ట్రాల్లో. ఈ రాష్ట్రంలో అయితే ఈరోజు ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించడానికి, ఆశీర్వదించడానికి, మళ్ళా ప్రజానాయకుడైన జగనన్నను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ రాజ్యాంగం ప్రకారం 5 సంవత్సరాలు వెయిట్ చేయాలి కాబట్టి మాకన్నా ఎక్కువ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు 5 ఏళ్ళు పూర్తవుతుందా? ఈ ప్రభుత్వానికి ఓటు వేసి చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన ఏ హామీలను కూడా అమలు చేయకుండా ప్రజల్లో నుంచి ప్రశ్నించే పరిస్థితి వస్తుందని, ప్రజలు ప్రశ్నించకూడదని ఈ దాడులకు, అక్రమ కేసులకు, అరెస్టులకు ఈ ప్రభుత్వం సిద్ధమవుతోంది, తెగబడుతోంది. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. నియంతలాగా పరిపాలించాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ ప్రభుత్వం పరిగెడుతుంటే మీకంతంతా చదువుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు ఇక్కడంతా కూడా. నియంతలుగా పరిపాలించిన వాళ్ళు దేశాలు వదిలి పారిపోయిన రోజులు ఉన్నాయి ఈ రోజుకి కూడా. నియంత అయిన హిట్లర్ లాంటి వాడు సూసైడ్ చేసుకున్న రోజులు ఉన్నాయి. నియంత అన్నవాడు ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి ముగింపు జీవితంలో ఎప్పుడు పొందలేదు. వీళ్ళంతా నియంతలా పరిపాలించాలనుకుంటున్నారు. పోలీసులను అడ్డు పెట్టుకుని పరిపాలన చేయాలనుకుంటున్నారు. ఒకటి మటుకు స్పష్టంగా చెప్తున్నాం, కుట్రలు కుతంత్రాలతో వెన్నుపోటుతో పుట్టిన పార్టీ చంద్రబాబు తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారు లాక్కున్నటువంటి తెలుగుదేశం పార్టీ వెన్నుపోటుతో లాక్కున్నటువంటి పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాలతో పురుడు పోసుకున్న పార్టీ, ఉద్యమాలతో ఉవ్వెత్తున లేచి నిలబడ్డ పార్టీ. ఒక తండ్రి ఆశయం కోసం ఒక కొడుకు చేసిన ప్రయత్నానికి 16 నెలలు జైలు శిక్ష విధించినా కూడా జైలు నుంచి కూడా అక్రమ కేసులో జైలులో నిర్బంధించిన జైలు నుంచి కూడా పార్టీని రక్షించి నిలబెట్టుకున్నటువంటి పార్టీ, పోరాటాలతో పురుడు పోసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా లీడర్ జగనన్న దగ్గర నుంచి కింద ఉన్నటువంటి కార్యకర్త వరకు కూడా ఈ కేసులకు, అరెస్టులకు, ఈ శిక్షలకు భయపడతారనుకుంటే అంతకన్నా పొరపాటు లేదని కూడా చెప్తున్నాం. ఈరోజు మా సహచరుడు, నా అసెంబ్లీలో నాతో పాటు పనిచేసినటువంటి 10 సంవత్సరాలు నాతో పాటు నా కొడుకుగా ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారిని ఈరోజు మరొక అక్రమ కేసులో అరెస్టు చేసి జైలుకి పంపారు. ఎంతవరకు ఈ ప్రభుత్వం, ఈ జైలు అధికారులు తెగిస్తున్నారంటే, అతను సీనియర్ మాజీ శాసనసభ్యుడిగా, మాజీ కేబినెట్ హోదాలో ఉన్న ప్రభుత్వ విప్పుగా సాక్షాత్తు న్యాయస్థానం అతనికి స్పెషల్ కేటగిరీ కింద ఫెసిలిటీ ఇస్తే ఆ ఫెసిలిటీని కూడా మేము అమలు చేయము, మేము అమలు చేయడం లేదు అని మీరు న్యాయస్థానం చెప్పుకో అని చెప్తున్నారంట. ఇంతకన్నా బరితెగింపు ఏది కూడా ఉండదు. న్యాయస్థానంలో ఇచ్చిన ఆదేశాలను కూడా మేము లెక్క చేయము, మీకు పోయి కోర్టుకే చెప్పుకోండి అంటున్నారంటే నీ ఎంతలు అనుకుంటున్నారు? ప్రజాస్వామ్యం అనేది మర్చిపోయారు.
ఒకటి మటుకు చెప్తున్నాం స్పష్టంగా, కాలం అన్నిటినీ గమనిస్తూనే ఉంటుంది, ప్రకృతి ప్రతి ఒక్కటి దగ్గరగా చూస్తూనే ఉంటుంది, ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈరోజు ఏసీ గదుల్లో కూర్చొని నాయకులు చెప్పారని, కూటమి ప్రభుత్వం నాయకులు చెప్పారని ఈ అధికారి అయితే ఎగిరెగిరి పడుతున్నారు. ఈ అధికారి అయితే మీ న్యాయస్థానాన్ని కూడా లెక్క చేయము, మా కూటమి ప్రభుత్వం చెప్పింది న్యాయస్థానం కన్నా గొప్ప, మేము చేసిందే మా నాయకులు, మా కూటమి నాయకులు చెప్పిందే మేము పాటిస్తామన్నటువంటి ప్రతి అధికారి కూడా ఒక్కటే గుర్తుంచుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఈరోజు అధికార తెలుగుదేశం పార్టీల నాయకులు ఎవరైతే ఈరోజు ఆదేశాలు ఇస్తున్నారో వీళ్ళెవరు కూడా 3 సంవత్సరాల తర్వాత మీకు ఎవరు కనబడరు. వీళ్ళు ఎక్కడుంటారో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్తారో కూడా తెలియదు. ఆ రోజు మీ పరిస్థితి ఏంటని అడుగుతున్నా. మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు వెనకాల కనబడదు, శూన్యమే, మీరే ఒంటరిగా మిగులుతారు. ఆ రోజు మీ పైన జాలి కూడా చూపించే వాళ్ళు చివరికి మీ కుటుంబ సభ్యులు కూడా మీ పైన జాలి చూపించరు. ఎందుకంటే ఆ రోజు నువ్వు చేసిన తప్పుకి, నువ్వు పడ్డ తొందరపాటుకి, నువ్వు డెమోక్రసీని చేసినటువంటి నాశనానికి, కనీస హక్కులని కాల రాసినందుకు ఎవరో మాటలిని మీరు ఈరోజు చేస్తున్న అధికార దుర్వినియోగానికి ఆ రోజు మీ దాకా వచ్చినప్పుడు, మీకు శిక్ష దాకా వచ్చినప్పుడు మీరు ఎంత పెయిన్ ఉంటుందో ఆ రోజు వరకు మీకు అర్థం కాదు. అనుభవంతో చెప్తున్నా, చాలామంది అధికారులు ఇలాంటి తప్పులు చేసి తర్వాత పశ్చాత్తాపడ్డా కూడా తప్పించుకోలేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్నే మా నాయకుడు చెప్పినట్టు సుప్రీంకోర్టు వరకు తలుపు తట్టే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడమే కాదు, మా ప్రభుత్వం రాకముందు కూడా న్యాయస్థానాలని ఖచ్చితంగా తలుపులు తట్టి న్యాయం కోరుతాం, న్యాయం జరుగుతుంది. మరలా చెప్తున్నా, పోరాటాలతో పుట్టినటువంటి, పోరాటాలతో పురుడు పోసుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కేసులకు, బెదిరింపులకు, దౌర్జన్యాలకు, ఇలాంటి అరెస్టులకు, ఇలాంటి వేధింపులకు భయపడుతుంది అనుకుంటే అంతకన్నా మీకు పొరపాటు లేదు. భయపడే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా లేరని చాలా స్పష్టంగా తెలియజేస్తూ, అధికారులు న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడుతూ, రూల్స్ను పాటిస్తూ, ఇప్పటివరకు జరిగినటువంటి తెలుసో తెలియకో మీరు చేసినటువంటి తప్పులని ఇప్పటికైనా సరిదిద్దుకుని మీరు చదువుకున్న చదువుకు మీ ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా మీ కర్తవ్యాన్ని నెరవేర్తిస్తారని, భవిష్యత్తులో పశ్చాత్తాప పడ్డా కూడా తప్పించుకోలేనటువంటి శిక్షలను పొందొద్దని విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తూ సెలవు అన్నమాట.